మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం ఐదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఐదో భాగంగా చేసిన మేలును మరువరాదు. మనకెవరైనా సహాయం చేసినప్పుడు వాళ్ళని మనము మర్చిపోకుండా వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఈ మంచి సుగుణము దావీదు నుంచి మనం నేర్చుకోవాలండి. రెండో సమూయేలు గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో దావీదు తన ఫ్రెండ్ జొనాథన్ యొక్క కుమారుడు మెఫీబోషేతును ఎలా మరి ప్రేమించాడు, కనికరాన్ని చూపించాడు. తన కొడుకులతో పాటు తన ప్రక్కన కూర్చోబెట్టుకొని భోంచేసేటప్పుడు అలా తనని ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడనమాట. రాజకుమారులతో పాటు తన ఫ్రెండ్ కొడుకు మెఫీబోషేత్ కూడా తనతో పాటు భోంచేయడానికి కృపని చూపిస్తాడనమాట. దేవుని యొక్క హృదయం అండి దావీదు హృదయము, దేవుని యొక్క హృదయం. ఒక్కసారి మనము రెండో సమూయేలు గ్రంథం చూస్తే అక్కడ లేదా మొదటి సమూయేలు గ్రంథం రెండు కూడా చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు యొక్క పుట్టుక గురించి ఉంటుందండి. తర్వాత ఆయన ప్రవక్త అవుతాడు, యాజకుడు అవుతాడు, తర్వాత న్యాయాధిపతిగా నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజల్ని పరిపాలిస్తాడండి. న్యాయాధిపతుల గ్రంథం తర్వాత ఇది ఉంటుందన్నమాట. కనుక ఈయనని చివరి న్యాయాధిపతి అని, మొదటి ప్రవక్త అని కూడా అంటారనమాట. మూడు పనులు ఈయన చేస్తాడండి. యాజకునిగా ప్రజల పక్షాన బలులు అర్పించి ప్రజల కొరకు ప్రార్థన చేస్తాడు. మనం ఒకటో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయంలో మిస్ఫా వద్ద సమూయేలు ప్రవక్త ఇజ్రాయేల్ ప్రజలందరి కొరకు బలి అర్పించి ప్రార్థన చేస్తాడు. దేవుడు వాళ్ళని ఫిలిష్తీయుల బారి నుంచి కాపాడతాడు. కనుక ఆయన అక్కడ ఒక రాతిని పాతి ఆ రాతికి పేరు పెడతాడనమాట, ఎబినేజరే. అంటే రాయి అంటే యేసుప్రభు దేవుడే అనమాట, మనల్ని ఆదుకునే దేవుడు అని చెప్పి. తర్వాత దేవుని చిత్త ప్రకారము తొమ్మిదో అధ్యాయంలో పదో అధ్యాయం మనం చూస్తే పదో అధ్యాయంలో సౌలుని ఇజ్రాయెల్ ప్రజలకి మొదటి రాజుగా అభిషేకిస్తాడండి. ఆ తర్వాత పన్నెండో అధ్యాయంలో ఇంకా రిటైర్ అయిపోతాడనమాట సమూయేలు ప్రవక్త. అప్పుడు ఆయన చివరి మెసేజ్ని ఇస్తాడండి. మీరు తప్పకుండా చదవాలి. నలభై సంవత్సరాలు ఆయన ఒక జడ్జిగా ఉండి ఇజ్రాయెల్ ప్రజలకి వాళ్ళ తగాదాలు తీర్పులు తీరుస్తూ ఉన్నాడు. ప్రవక్తగా దేవుని సందేశాన్ని అందించాడు. యాజకునిగా ప్రజల తరఫున ప్రార్థన చేస్తాడు. ఆ రిటైర్మెంట్ మెసేజ్లో నేను నలభై సంవత్సరాలు మీకు జడ్జిగా ఉన్నాను, ఎప్పుడైనా మీ దగ్గర లంచం తీసుకున్నానా, మీ ఎద్దులు కానీ మీ గాడిద ఏదైనా తీసుకున్నానా చెప్పండి ఇచ్చేస్తానని సౌలు రాజు ఎదుట, యావే ఎదుట ఆయన మరి వాళ్ళని అడుగుతాడనమాట. వాళ్ళు చెప్తారు ఏది తీసుకోలేదని. ఇదండి ఒక మంచి నాయకుని యొక్క లక్షణాలు అన్నమాట. నాయకునిగా ప్రజల్ని పరిపాలించి ఎప్పుడూ ప్రజల సొమ్మును ఆశించని ఒక నీతిమంతుడు అనమాట. ఇంకా ఆ తర్వాత సౌలు పరిపాలన ఉంటుందండి. పన్నెండో అధ్యాయం తర్వాత మీరు చూస్తే మొదటి సమూయేలు గ్రంథంలో అయితే పదిహేనో అధ్యాయానికి వచ్చినప్పుడు సౌలు దేవుని మాట వినడండి, సొంత చిత్తం చేస్తాడు, దేవుని లెక్క చేయడు. అప్పుడు దేవుడు చెప్తాడు, సౌలు నన్ను లెక్క చేయట్లేదు కాబట్టి నేను ఆయనని రాజరికం నుంచి తొలగిస్తాను. అసలు ఇజ్రాయేల్ దేశపు మొదటి రాజు ఎంత ఘనత, దేవునికి లోబడి ఉంటే చాలా బాగుండేది. కానీ సౌలు ఎప్పుడు కూడా గర్వంతో సొంత చిత్తాన్ని చేస్తాడు. దేవుని మాటని కానీ దేవుని యాజకుల్ని లెక్క చేయలేదు. ఇంకా చాలా తప్పులు చేస్తాడు. యాజకులని, యాజక వస్త్రాలు ధరించిన యాజకులని ఎనభై ఐదు మందిని చంపిస్తాడండి. అంత ఘోరమైన పాపం చేస్తాడు. అలాగే ఘోరంగా మరణిస్తాడు. ఒకటో సమూయేలు గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయంలో ఇజ్రాయేల్ ప్రజలకి ఫిలిస్తీన్లకి గిల్బోవా కొండల మీద యుద్ధం జరుగుతున్న సమయంలో సౌలు అతని ముగ్గురు కుమారులు కూడా ఘోర మరణం పొందుతారన్నమాట. దానితో మొదటి సమూయేలు గ్రంథం అయిపోతుందండి. సమూయేలు కూడా మరణిస్తాడు. అయితే రెండో సమూయేలు గ్రంథంలో దావీదు యొక్క పరిపాలన అన్నమాట. మొదటి అధ్యాయంలో దావీదుకి తెలుస్తుంది సౌలు అతని ముగ్గురు కుమారులు గిల్బోవా కొండల మీద మరణించారని. అప్పుడు వాళ్ళ గురించి ఆయన ఒక శోక గీతాన్ని పాడతాడనమాట. అందులో మరి together in life together in death సౌలుని తన ఫ్రెండ్ జొనాథన్ని గురించి పాడతాడు. జొనాథన్ గురించి ప్రత్యేకంగా చెప్తాడు. యోనాతను నా ప్రియ సఖుడా, నీ ప్రేమ వనితల వలపు కంటే కూడా మధురమైనది అంటాడనమాట. తర్వాత రెండో అధ్యాయంలో, రెండో సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం నుంచి దావీదు యొక్క పరిపాలన ఉంటుందండి. చక్కగా పరిపాలించాడు ప్రజల్ని అని దావీదు గురించి ఈ రెండో సమూయేలు గ్రంథం ఎనిమిది పదిహేనులో ఉంటుంది. దావీదు ప్రజలను చక్కగా పరిపాలించాడు, అందరికీ చక్కగా తీర్పు తీర్చి న్యాయాన్ని కాపాడాడు. అన్యాయాన్ని పెంచలేదు, అవినీతిని పెంచలేదు, లంచాల్ని పెంచలేదు. ఆయన పరిపాలనా కాలంలో నీతిని న్యాయాన్ని కాపాడాడు. ఎనభై తొమ్మిదో కీర్తనలో పద్నాలుగో వచనంలో ఏమని ఉంటుందంటే, దావీదే దేవునికి ప్రార్థన చేస్తూ అంటాడు, నీతి న్యాయములు నీ సింహాసనం నాకు పునాదులు. అలాగే దావీదు సింహాసనానికి కూడా నీతి న్యాయములు పునాదులుగా ఉన్నాయండి. అలా చక్కగా పరిపాలిస్తాడనమాట దావీదు. ఇంకా రెండో అధ్యాయంలో దావీదు రాజుగా అభిషేకించబడతాడండి. రెండు రెండు గుర్తుపెట్టుకోనండి. ఆ తర్వాత మూడు నాలుగు అధ్యాయాల్లో దావీదు పక్షం వాళ్ళకి సౌలు పక్షం వాళ్ళకి ఇంకా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. మొత్తానికి సౌలు వంశంలో అందరూ మరణిస్తారు. ఇంకా సౌలు యొక్క సైన్యాధికారి కూడా దావీదుతో మంతనాలు జరపడానికి ఇక్కడ వచ్చేస్తాడు. తర్వాత ఐదో అధ్యాయం చూసినట్లయితే మరి ఉత్తర ఇజ్రాయెల్ ప్రజలు కూడా వచ్చి దావీదుని రాజుని చేస్తారు. ఏడున్నర సంవత్సరాల తర్వాత దావీదు తన రాజధానిని హెబ్రోన్ నుంచి మరి యెరూషలేంకి మారుస్తాడు. దాన్ని దావీదే జయిస్తాడండి. యెరూషలేం వైభవ చరిత్రలో నేను రాశాను. దావీదు యెబూసీల నుంచి ఈ పట్టణాన్ని జయించి దానికి యెరూషలేమని, దావీదు నగరం అని, సియోన్ నగరం అని పేరు పెడతాడు. సియోన్ అంటే దేవుడు నివసించే స్థలం అన్నమాట. ఇంకా ఆరో అధ్యాయానికి వచ్చినట్లయితే ఎప్పుడైతే యెరూషలేంకి తన మకాం మారుస్తాడో వెంటనే దావీదు మరి దేవుని మందసాన్ని యెరూషలేంకి తీసుకొస్తాడండి. యెరూషలేంలో మరి గుడారాన్ని నిర్మిస్తాడు దావీదు. మోషేకి దేవుడు ఎలా నమూనా ఇచ్చాడో ప్లాన్, గుడారం ఎలా ఉండాలని, సరిగ్గా అదే పద్ధతిలో ఆ దావీదు కూడా గుడారాన్ని నిర్మించి మరి మందసాన్ని తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చేటప్పుడు చక్కగా నాట్యమాడుతూ యాజకులు మోస్తూ మరి చాలా పెద్ద పండుగలాగా చేస్తాడనమాట. ఆయనకు అప్పుడు సంతోషంగా ఉంటుంది. కానీ ఆయనకి తన ఫ్రెండ్ తూరు రాజు హీరాము ఒక మంచి ప్యాలెస్ని కట్టిస్తాడనమాట. అప్పుడు ఆయన నాతాన్ ప్రవక్తతో అంటాడు, గొర్రెలు కాచుకునే నన్ను రాజుని చేశాడు, నేనేమో ఇంత పెద్ద ప్యాలెస్లో ఉంటున్నాను, కానీ దేవుని మందసము గుడారంలో ఉంది, నాకు దేవునికి ఒక ఆలయం కట్టించాలని ఉంది అని. నాతాన్ ప్రవక్త కట్టించండి, చాలా మంచి పని కదా అంటే దేవుడు మళ్ళా నాతాన్ ప్రవక్తతో మాట్లాడతాడు, వద్దయ్యా, దావీదు చేతులు యుద్ధం చేసి రక్తసిక్తమైపోయినాయి, దావీదు వద్దు, తన కొడుకు సొలొమోను కడతాడు, దావీదుకి ఒక ఆలోచన కోరిక కదా నాకు ఆలయం కట్టించాలని, కనుక నేనే దావీదుకి ఆలయం కట్టిస్తాను. ఏంటంటే గొర్రెలు కాచుకునే దావీదుని రాజుని చేశాను, ఇప్పటి నుంచి అతని సంతతి వారే, ఆయన కడుపులో పుట్టిన వాళ్లే ఆ సింహాసనంలో కూర్చొని ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలిస్తారు అని ఒక దీవెన ఇచ్చినప్పుడు దావీదు గుడారంలోనికి వచ్చి దేవునికి వందనాలు చెప్తాడండి. అది ఏడో అధ్యాయంలో ఉంటుందన్నమాట. సో ఒక్కటొక్కటి నేను కొంచెంగా చెప్తున్నాను, మీరు చదువుకున్నప్పుడు మీకు అర్థం కావాలని. నా ప్రయత్నం అంతా మీరు బైబిల్ వరుసగా చదవాలండి. చదివి అప్పుడు దేవుని హృదయాన్ని మీరు అర్థం చేసుకొని తగినట్లుగా జీవిస్తారు. దావీదు అలా చదివాడనమాట. ఆయన రాజయ్యే వరకు కూడా గొర్రెలు కాచేటప్పుడు రాత్రంతా కూర్చొని దేవుని వాక్యాన్ని ఆయన ధ్యానించుకునేవాడు అనమాట. ఆ రోజులలో ప్రింటింగ్ మెషిన్ లేదు కదండి. ఒకరికి మరి బైబిల్ గ్రంథం ఉండాలి, మోషే ధర్మశాస్త్రం ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? వాళ్ళు ప్రార్థనా మందిరాలకి వెళ్ళి అక్కడ గురువులు రబ్బోని వాళ్ళని అడిగి తీసుకొని, అక్కడ కూడా హ్యాండ్ రిటర్న్ చేత్తో రాసింది ఉంటుంది, వీళ్ళు కూర్చొని రాసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేయాలన్నమాట. అంత దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు వాళ్ళు. సో దావీదు కూడా అలా రాసుకొని గొర్రెలు కాచుతున్నప్పుడు చదువుతూ దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకొని ఆయన నలభయో కీర్తనలో అంటాడు ఎనిమిదో వచనంలో, నీ చిత్తంను పాటించుట నాకు పరమానందం, నాకు వేరే ఆనందమే లేదయ్యా.
నీ యొక్క ధర్మశాస్త్రం అంతా నా హృదయంలో ఉందంట. అట్లా చదివాడు అనమాట. బైబిల్ అంతా ఎట్లా చదివాడంటే అంతా ఆయన హృదయంలో రాయబడింది. ఇదండి అసలైన ఆశీర్వాదం. దేవుని యొక్క చట్టము మీ హృదయంలో మనసులో రాయబడి దాన్ని పాటించడమే అసలైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదాన్ని దావీదు పొందాడనమాట. దేవుడు కోరుకునేది కూడా అదే. అందుకే దావీదును గురించి పౌలు మాట్లాడతాడు అపోస్తుల కార్యాలు పదమూడు ఇరవై రెండులో, దావీదు నా హృదయానుసారుడు, నేను కోరిన సమస్తమును చేయువాడు అని చెప్తాడు. దేవుడు ఏది కోరుకున్నారో దావీదు అది చేశాడు. దేవుడు ఏం కోరుకుంటారంటే దేవుని వాక్యాన్ని మనం పఠించి హృదయంలో దాచుకొని మనసులో దాచుకొని దాన్ని పాటించాలని. అదే పాత నిబంధన, క్రొత్త నిబంధన కూడా. అదే నూతన నిబంధన మరి యిర్మీయా గ్రంథంలో కూడా రాస్తారండి, ముప్పై ఒకటిలో ముప్పై మూడు ముప్పై నాలుగు అనమాట. నూతన నిబంధన ఏంటంటే, నేను నా చట్టాలు మీ హృదయంలో రాస్తాను, మీ మనసులో రాస్తాను, మీరు వాటిని పాటించేలాగా చేస్తాను. ఎందుకంటే పాత నిబంధన రాతి పలకల మీద రాయబడింది, కానీ వాళ్ళు సొంత శక్తి చేత మేము పాటిస్తామని చెప్పినా పాటించలేకపోయారు. కానీ పరిశుద్ధాత్మదేవుడు మన హృదయంలో మన మనస్సులో ఈ ఆజ్ఞలు రాసి పాటించడానికి కోరిక కలగజేసి పాటించడానికి శక్తి ఇస్తాడనమాట. ఎప్పుడైతే దావీదు దేవునికి ఆలయం కట్టాలనుకుంటాడో, దేవుడు దావీదుతో అంటాడు, నేనే నీకు ఆలయం కడతాను, గొర్రెలు కాచుకునే నిన్ను నేను రాజుగా చేశాను, ఇప్పటి నుంచి నీ మేనిలో నుంచి వచ్చిన వాళ్ళు, నీ కడుపులో పుట్టిన వాళ్ళే రాజు అవుతారు. అప్పుడు దావీదు దేవునికి వందనాలు చెప్తాడు ఏడో అధ్యాయంలో, ప్రభా నేనే పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది ప్రభా, నీకు ఇది చాలా పెద్ద కార్యం కాదు. అంత గొప్ప దేవుడు, ప్రేమామయుడు, ఆయన ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలనుకుంటాడు. ఆయన ప్రేమ మనకి గొప్పగా ఉంటుంది, కానీ దేవునికి అది గొప్పది కాదు అని ప్రభు నీ కృప వలన ఈ వంశం సదా వర్ధిల్లునుగాక అని ప్రార్థన చేస్తాడండి. రెండవ సమూయేలు ఏడు ఇరవై తొమ్మిదిలో మనం కూడా ఇలాగే ప్రార్థించుకోవాలి. మామూలుగా మా పిల్లల్ని దీవించండి, మా గ్రాండ్ చిల్డ్రన్ బ్లెస్ చేయండి అంటాం కదా, కానీ మన వంశాన్ని బ్లెస్ చేయండి, అలా ప్రార్థిస్తాడనమాట దావీదు. ఆ తర్వాత ఎనిమిదో అధ్యాయానికి వచ్చినట్లయితే దావీదు యొక్క యుద్ధాలు, ఎలా యుద్ధం చేసేవాడు, దావీదు వెళ్ళిన చోటల్లా దేవుడు ఆయనకి జయమిచ్చాడంట. ఎనిమిదో అధ్యాయం రెండో సమూయేలు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో ఆరు అలాగే పద్నాలుగు రెండు చోట్ల రాయబడి ఉంటుందండి. యుద్ధానికి వెళ్ళి ప్రతిసారి పద్దెనిమిదో కీర్తన ఆయన ప్రార్థనగా మార్చుకొని ప్రార్థన చేసి వెళ్తాడు. అందుకే మనం చెప్పుకోవాలి, మన పిల్లలకు కూడా నేను చెప్తాను, స్టూడెంట్స్కి చెప్తాను, మీరు పద్దెనిమిదో కీర్తన చదువుకొని వెళ్ళాలి. ప్రభు నా కోట, నా కొండ, నా నన్ను సకల ఆపదల నుంచి కాపాడేవాడు, he is my strong Tower, is my deliverer, నా ఆశ్రయదుర్గం, నా రక్షణ స్థానం, నన్ను కొండ కొమ్మున జారి పడకుండా పట్టుకుంటాడు, నాకు జయమిచ్చే దేవుడు. మనం ఈ ప్రార్థన ఎప్పుడు చేసుకోవాలండి. ఎక్కడికి వెళ్ళినా దావీదు జయాన్ని సాధిస్తూ ఉన్నాడండి, ఎప్పుడూ ఓడిపోలేదు. విక్టరీ ఆఫ్టర్ విక్టరీ అన్నమాట దావీదుకి. ఇంకా ఆ తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికి ఈరోజు మన వాక్య భాగం ఇదేనండి, తొమ్మిదో అధ్యాయం అన్నమాట. దావీదు ఆ రాజు కాకముందు అన్ని జ్ఞాపకం వస్తాయన్నమాట. ఎలా సౌలు ఆయనను బాధ పెట్టాడు, సౌలు నుంచి పారిపోయి ఎలా గుహల్లో దాక్కున్నాడు, ఆకలేసినప్పుడు అబ్యాతారు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యాజకుడిని అడుగుతాడు, ఏదైనా ఉంటే ఇవ్వవా, ఐదు రొట్టెలు ఉంటే ఇవ్వవా, ఆకలేస్తుంది అంటాడు. ఎట్లా సౌలు ఆయనను చంపాలనుకున్నప్పుడు తన ఫ్రెండ్ జొనాథన్ ప్రాణాలకి తెగించి తనని కాపాడతాడు. అవన్నీ జ్ఞాపకం వస్తాయి. నా ఫ్రెండ్ ఇప్పుడు లేడు కదా, నా ఫ్రెండ్ రుణం తీర్చుకోవాలి అనిపిస్తుంది అనమాట. కానీ యుద్ధంలో సౌలు అతని ముగ్గురు కుమారులు చనిపోతారు కదండి. జొనాథన్ పెద్ద కుమారుడు అనమాట. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన, ఎప్పుడు దావీదుకి ఎవరికి మేలు చేయాలి, ఎవరికి మేలు చేయాలి, ఎవరు రుణం తీర్చుకోవాలి, నాకెవరు సాయం చేశారు అనుకుంటాడండి. అందుకే దేవుడు దావీదుని గురించి అంటాడు, దావీదు నా హృదయానుసారుడు, నేను కోరిన సమస్తమును చేయవాడు. ఇంకా అప్పుడు దావీదు తన అంతఃపురంలో ఉన్న సేవకులతో అడుగుతాడనమాట, సౌలు కుటుంబం వాళ్ళు ఎవరైనా బ్రతికున్నారా, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీ దగ్గర అని అడుగుతాడనమాట. అడిగితే వాళ్ళు చెప్తారు, అయ్యా సౌలు కుటుంబం వాళ్ళు ఏమో కానీ సౌలు భూములన్నీ సీబా అనే ఒక వ్యక్తి సాగు చేస్తాడు, ఆయనకి పదిహేను మంది కొడుకులు, ఇరవై మంది బానిసలు ఉన్నారు, అయితే అతను ఎక్కడున్నాడో పిలిపించండి అంటే సీబా వస్తాడనమాట. నీవేనా సీబా అని దావీదు అడుగుతాడు. దావీదు దగ్గర రాగానే దండం పెడతాడనమాట. కొత్త రాజ్యం వచ్చేసింది, కొత్త రాజు కదా, దండం పెడతాడు. అప్పుడు మీ యజమానుడు సౌలు భూములన్నీ నువ్వేనా సాగు చేస్తావంటే అవును మహారాజా అంటాడు. ఎవరైనా బ్రతికున్నారయ్యా, మీ రాజు మీ యజమానుడు సౌలు కుటుంబంలో ఎవరైనా బ్రతికున్నారా? ఎందుకంటే అందరూ యుద్ధంలో చంపబడతారండి. మిగిలి ఉన్న ఒక్క ఇష్బోషెతును కూడా చంపేస్తారనమాట. అప్పుడు సీబా అంటాడు, ఒక్కరున్నారయ్యా, జొనాథన్ కొడుకు మెఫీబోషెతు, అవిటివాడు ఒక్కడే బ్రతికున్నాడు. ఎక్కడ ఉన్నాడంటే ఆ లోడె బారున మాకీరింట్లో ఆయన తలదాచుకుంటున్నాడు. ఎందుకంటే ఇంకా ఎవరైనా బ్రతికున్నారు సౌలు కుటుంబం వాళ్ళంటే చంపేస్తున్నారనమాట. అందువల్ల భయం భయంగా అక్కడ దాక్కొని ఉంటాడనమాట. అప్పుడు అతన్ని తీసుకొని రమ్మంటే తీసుకొని వస్తారు. ఇంకా ఆ వచ్చిన మెఫీబోషెత్ కూడా రెండు కాళ్ళు అవిటివి, భయం భయంగా వస్తాడు. దావీదు ఎందుకు పిలుస్తున్నాడో, అని భయంగా వస్తాడు. వచ్చి అతనికి దండం పెడతాడనమాట. కానీ మెఫీబోషెతును చూడగానే దావీదు హృదయంలో ప్రేమ, తన ఫ్రెండే గుర్తొస్తాడు, జొనాథన్. తన ప్రాణానికి ప్రాణమిచ్చి కాపాడిన ఆ జొనాథన్ని చూసినట్లు అనిపిస్తుంది. దగ్గరికి తీసుకొని కౌగులించుకొని మెఫీబోషెత్ని ముద్దు పెట్టుకుంటాడు. మెఫీబోషెతు అని ఎంత ప్రేమగా పిలుస్తాడనమాట. పిలిచినప్పుడు ఆయన నాకు నా పట్ల ఇంత దయ చూపిస్తున్నారేంటయ్యా అని అంటాడు. ఇంకా అంటాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు అస్సలు భయపడకు, మీ నాన్న నా ఫ్రెండ్, నా స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణానికి తన ప్రాణాన్ని ఒడ్డి కాపాడాడు. నేను నా ఫ్రెండ్ కొరకు నేను ఆదుకుంటాను. మీ తాతగారి పొలాలు ఏమేమి ఉన్నాయో, సౌలు రాజు చాలా పొలాలు ఉంటాయి, అవన్నీ నేను నీకు ఇప్పిస్తాను, సరేనా అని చెప్పి సీబా పనివాడితో చెప్తాడనమాట. ఇదిగో సౌలు రాజు పొలాలన్నీ కూడా నువ్వు సాగు చేసి మెఫీబోషెత్ కుటుంబానికి ధాన్యాన్ని సమకూర్చిపెట్టు. అయితే మీ యజమానుడు మెఫీబోషెత్ మాత్రము నా దగ్గరే, నా కొడుకులతో పాటు నా బల్ల దగ్గర నాతో పాటు భుజిస్తాడు. అప్పుడు మెఫీబోషెత్ అంటాడు, ఇంత దయ చూపిస్తున్నారు, నేను ఏ పాటి వాడను, నేను చచ్చిన కుక్క లాంటి వాడని అంటాడు. మీరు ఈ మాట దావీదు అంటాడండి ఒకటో సమూయేలు గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయంలో పద్నాలుగులో దావీదు ఒక గుహలో దాక్కుంటాడు. సౌలు వచ్చేసి అక్కడికే మల విసర్జనకి వెళ్తాడు. తర్వాత సౌలు అందులోంచి బయటికి వచ్చి గుర్రం మీద కూర్చున్నప్పుడు దావీదు అతని ఉత్తరీయపు చెంగు కత్తిరిస్తాడు కదా, అది చూపించి, ఇదిగో మిమ్మల్ని నా చేతిలో పెట్టాడు దేవుడు, అయినా కూడా నేను మీ మీద నేను చేయి చేసుకోలేదు, మీకు హాని చేయలేదు, ఎందుకు నా వెనకాల పడుతున్నారు మీరు మహారాజా, నన్ను ఒక ఈగ అనుకోవచ్చు కదా, నన్ను చచ్చిన కుక్క అనుకొని విడిచిపెట్టండి అంటాడు దావీదు పాపం. ఇప్పుడు ఆ సౌలు రాజు యొక్క మనుమడు దావీదు కాళ్ళ మీద పడి, నేను ఒక చచ్చిన కుక్క లాంటి వాడను, కానీ ఇంత కరుణ చూపిస్తున్నారని. యెషయా గ్రంథంలో పద్నాలుగులో ఉంటుంది, నిన్ను పీడించిన వారి తనయులు నీ పాదముల చెంత వచ్చి నీ పాదముల ధూళిని ముద్దు పెట్టుకుంటారని. కానీ దావీదు ఎంత కరుణ చూపిస్తాడంటే తన కొడుకులను ఎట్లా ప్రేమిస్తాడో అట్లానే ప్రేమిస్తాడండి. తన కొడుకుల్లాగా చూసుకుంటాడు. తన కొడుకులు తనతో కలిసి భుజిస్తారు బల్ల మీద, తనను ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడు. రెండు కాళ్ళు కూడా అవిటి కాళ్ళు అనమాట, కుంటివాడు. ఎవరైనా వేరే దేశపు రాజులు వచ్చి తనతో భోంచేస్తారు కదండి, అప్పుడు ఎవరండి కుంటివాడంటే నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుని కొడుకు నన్నెంతో కాపాడాడు, వీళ్ళ డాడీ తన ప్రాణాలకి తెగించి నా కొడుకే, నా ఫ్రెండ్ కొడుకేంటి, నా కొడుకే అని చెప్తాడనమాట. అంటే ఎంత ప్రేమ మీరు చూడండి. దావీదు హృదయం నిండా ఎప్పుడు కృతజ్ఞత అండి. మీరు నూట మూడో కీర్తన చదవండి. నా ఆత్మ మా ప్రభుని స్తుతించు, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామమును సన్నతించుడు. నా ఆత్మ మా ప్రభుని స్తుతించు, ఆయన చేసిన ఉపకారములు వేనిని మరువకు. ఆయన నీ పాపములెల్లా మన్నిస్తాడు, నీ వ్యాధులనెల్లా కుదురుస్తాడు, సమాధి నుండి నిన్ను కాపాడుతాడు, నీ జీవితంను శుభములతో నింపుతాడు, నీవు గరుడ పక్షిలాగా యువకుడుగా ఉండేలాగా చేస్తాడు, తన ప్రణాళికలు నీకు ఎరకపరుస్తాడు. దేవుని స్తుతించినప్పుడు దేవుడు మనకి ఇలాంటి భాగ్యాలు ఇస్తారండి. అయితే ఆయన చేసిన మేలులు వేనిని మరువకండి, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి దేవుని పట్ల. అందుకే దేవునికి ఆలయం కట్టించాను అనుకుంటాడు. అయితే ఒకటో యోహాన్లో మీరు చదివితే నాలుగు ఇరవై ఒకటి అండి, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు తన సోదరుని కూడా ప్రేమించాలి. అలాగే దేవునికి కృతజ్ఞత చెప్పేవాళ్ళు ఈ లోకంలో సహాయం చేసిన వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలి. మనకి ప్రేమ కావాలి కదండి, లేదా మన మనల్ని రూపుదిద్దాలి దేవుడు అంటే అమ్మ కడుపులో రూపుదిద్దారు, అమ్మ కడుపులోంచి మనం వచ్చేసాం, అమ్మ పాలిచ్చి పెంచింది, నాన్న పెంచాడు. మరి తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి కదండి. కనుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే దేవుని స్థానంలో దేవునితో సమానం అమ్మ నాన్న, వాళ్ళ రుణం కూడా తీర్చుకోవాలి కదండి. సిరాకు ఏడు ఇరవై ఏడులో నీ పూర్ణ హృదయంతో నీ తండ్రిని గౌరవించు. ప్రతి ఒక్కరికి దేవుడు చెప్తున్నారు, యవ్వనస్తులకి ప్రత్యేకంగా తల్లిదండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి, మీకు క్షేమం కలుగుతుంది. మీలో గర్వము అహంకారం ఉండకూడదు. కడుపులో మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల పట్ల తిరుగుబాటు చేయకండి. తిరుగుబాటు లక్షణము సైతాను పుత్రుని యొక్క లక్షణంగా ఉంటుందన్నమాట. నీ పూర్ణ హృదయంతో నీ తండ్రిని గౌరవించు, నిన్ను కన్న తల్లి పురిటి నొప్పులను మరవద్దు. నీకు జన్మనిచ్చిన వారు నీ జననీ జనకులు, వారి రుణం నువ్వెట్లా తీర్చుకుంటావు? ఏం చేసినా వాళ్ళ రుణం మనం తీర్చుకోలేమండి. తల్లిదండ్రులు, అలాగే మనకి చదువు చెప్పిన గురువులు, అలాగే కష్టకాలంలో మనతో నిలబడిన మన స్నేహితులు, ఎవరెవరు మీరు ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణభూతులో వాళ్ళకి మీరు కృతజ్ఞత కలిగి ఉండండి. తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు. ఇప్పుడు దావీదుకి స్నేహితుడు అనమాట జొనాథన్. తన జొనాథన్ కొడుకుని తన కొడుకుతో పాటు చూసుకుంటాడండి.
ఇది దేవుడు మన నుంచి కోరుకునేది. వినయం ఉన్నవాళ్ళు అందరి పట్ల కృతజ్ఞత కలిగి ఉంటారండి. చిన్న పెన్ను ఇచ్చినా కూడా thanks చెప్తారు. కానీ గర్వం ఉన్న వాళ్ళు thanks చెప్పరండి. మా గురువు గారికి నేను ఎప్పుడైనా ఫ్రూట్స్ కానీ అవి ఇవి పంపిస్తాను, అప్పుడు ఆయన వెంటనే thanks చెప్తారు, సెల్ ఫోన్లో మెసేజ్ పెడతారు. చిన్న విషయాల్లో కూడా thanks చెప్పడం నేర్చుకోవాలి. అది వినయానికి గుర్తు అన్నమాట. అందరి పట్ల కృతజ్ఞత కలిగి మీ తల్లిదండ్రులు కావచ్చు, మీకు ఇంతవరకు మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన వాళ్ళు, మీ కష్ట సమయంలో సాయం చేసి ఈరోజు మీరు ఉన్నత స్థితిలో ఉండడానికి కారణమైన వాళ్ళ పట్ల కరుణ కలిగి వాళ్ళ రుణం తీర్చుకోవడానికి దేవుడు మీకు కృపని దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, దావీదు మీ పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడో, మీకు ఆలయం కట్టాలి అనుకుంటాడు ప్రభా. అలాగే తనకి సహాయం చేసిన తన స్నేహితుని పట్ల కృతజ్ఞత కలిగి ఆ స్నేహితుని కొడుకుని తన కొడుకులతో పాటు చూసుకుంటాడు ప్రభా. అంత మంచి మనసు మాకు కూడా దయచేయండి. ఈరోజు మేము ఇట్లా ఉన్నామంటే మీ కృప మనుషుల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, గురువుల ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా మాకు వచ్చింది. ఎవరెవరు సహాయం చేశారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఈ బిడ్డలందరికీ కృప దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఎప్పుడు కూడా మీకు మేలు చేసిన వాళ్ళని మీరు మర్చిపోకూడదండి. మీకు దావీదుని చూపించాలని బుక్ తీసుకొని వచ్చానండి. ఇక్కడ చూడండి, దావీదు మరి గోలియాతుని చంపుతూ ఉన్నాడనమాట. ఆ తర్వాత ఇక్కడ చూడండి, దావీదు మెఫీబోషేతుని ఆదరిస్తున్నాడనమాట. ముద్దు పెట్టుకొని తన బిడ్డలాగా చూసుకుంటాడు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.